సెల్ ఫోన్ ఓపెన్ చేశారనుకోండి, ఏది కావాలో అన్నీ ఉన్నాయి దాంట్లో. అర్థమైందండి? అవసరమైనవి ఉన్నాయి, అవసరమైనవి ఉన్నాయి. ఏది నువ్వు టైప్ చేస్తే అది చూపిస్తుంది. సినిమా చూడాలనుకుంటున్నావా? సినిమా టైప్ చేసావనుకో సినిమాలు వస్తాయి. అర్థమైందండి? డ్రామా చూడాలనుకుంటున్నావా? దాన్ని టైప్ చేస్తే డ్రామాలు వస్తాయి. బొమ్మలు చూడాలనుకుంటున్నావా? ఆ బొమ్మలు కొడితే అవే వస్తాయి. అర్థమైందండి? ఏది కావాలో అన్నీ ఉన్నాయి. ఏది వినాలో ఏది వినకూడదో నీ చేతిలోనే ఉంది. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దేవుడు పక్క నుండి నీకు ఇది వద్దమ్మా, వద్దమ్మా, ఇది వద్దు అని చెప్పరు. ఇది వద్దు నాయన, దీన్ని నొక్కొద్దు నాయన అని చెప్పరు. అన్ని అరచేతిలోనే ఉంది. పవిత్రంగా బ్రతకాలనేది నీ చేతిలోనే ఉంది. పాడైపోవాలన్నా నీ చేతిలో ఉంది. నీవేదైనా పనికిమాలిన కార్యాన్ని నువ్వు సెల్ ఫోన్లో, గూగుల్లో సెర్చ్ చేసి ఏదైనా పనికిమాలిని చూడాలని అనుకునే ఒక్క క్షణం ఆలోచించు. ఇది దేవుని దేవాలయం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇక్కడ దేవుడు నివసిస్తాడు. ఈ ఆలయం పవిత్రంగా ఉండాలి. ఆమేన్. పరిశుద్ధంగా ఉండాలంటే మన మాట, మన సంభాషణ, మన జీవనం ద్వంద్వార్థాలతో కూడిన మాటలు, ప్రైజ్ the lord, double meaning మాటలు, జోకులు, కుళ్ళు జోకులు, అర్థమైందండి, సరదాలు, వీటన్నిటికీ దూరంగా ఉండాలి. పరిశుద్ధులకు తగినట్లుగా మాట్లాడాలి. నేను ఇలా మాట్లాడొచ్చా? నేను ఇలా మాట్లాడొచ్చా? ఇది పరిశుద్ధులకు తగిన మాటలేనా? ఆలోచించుకోవాలి. Praise the Lord.